జగన్మోహన్ రెడ్డికి మీరు అత్యంత సన్నిహితుడు అయినప్పుడు, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు అయినప్పుడు మరి మీ మాట ఎందుకు మన నడవలేదు జిల్లాలో?
సార్, నా మాట నడుస్తుందనే కదా నన్ను సస్పెండ్ చేశారు.
హ్మ్.
నేను ఈ వాస్తవాలన్నీ బా బాస్ దగ్గర చెబుతాననే కదా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి కూడా చెప్పేవాడిని ఇలా జరుగుతుందని.
హ్మ్. ఓకే.
కాబట్టి శ్రీని ఇక్కడ ఉంచకూడదు.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ఈ వాస్తవాలు ఇలాంటివి తెలియజేస్తుంటాం. ఇవి చెబుతామనే వాళ్ళ ఉనికికి ఎక్కడైతే ప్రమాదం జరుగుతుందనే భయంతోనే కావాలని నన్ను సస్పెండ్ చేశారు.
ఓకే. ఓకే.
సస్పెన్షన్ కారణం ఏంటి సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి duvvada srinivas అపీల్ కంటే ధర్మాన బ్రదర్స్ మాటే విన్నాడు.
విన్నారు అంటే ఆ ప్లేస్లో ఉంటే సార్, ఆ ప్లేస్లో ఉంటే శ్రీనివాస్ కావాలా మేం కావాలా?
అంతే కదా! మరి మీ స- మీ- మీరు సస్పెండ్ అవ్వడానికి కారణం వాళ్ళే కదా! హ్మ్.
ఇప్పుడు ధర్మాన ప్రసాద్ వైసీపీ ఓ కోళ్ల ఫారం లాంటిది.
హ్మ్. హ్మ్.
ఆ కోళ్ళు పెంచుతున్న పెంచుతూ ఆ కోళ్ళు పెంచుతున్నటువంటి ఆ కోళ్ల ఫారం వానరే తినేస్తాడు జగన్.
హ్మ్. హ్మ్.
అలాంటి వాడు జగన్ సూట్ కేసులు దొంగ తిట్టిన నీచుడు, నికృష్టుడు, భిక్షాందేహి అనుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మా కర్మ కాలి మా దరిద్రానికి రెండు వేల పద్నాలుగులో ఈ పార్టీలో చేరాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
మేము రెండు వేల పది నుంచి వైసీపీలో ఉన్నవాళ్ళం.
ఓకే.
అప్పటి నుంచి సమైక్యాంధ్ర ఉద్యమాలు చేసిన వాళ్ళం.
హ్మ్.
సమైక్యాంధ్ర ఉద్యమాలు చేసి జగనన్న జైల్లో ఉన్నప్పుడు కూడా గట్టిగా పోరాడిన వాళ్ళు.
ఓకే.
అలాంటివన్నీ చేసిన తర్వాత వీళ్ళు చేరిన తర్వాత మాకు ఏమో నాశనం తప్పలేదు.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఆనాడు గొర్రె హరిబాబు నాయుడు అనే ఒక వ్యక్తిని నేను ఎమ్మెల్సీగా గెలిపించడానికి కృషి చేశానని, ఆయన గెలుపుకి నేను కారణమైనానని రెండు వేల ఏడులో నన్ను సస్పెండ్ చేయించిన ధర్మాన ప్రసాద్ మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అదే కారణం ఇలాగే పెట్టి శ్రీనివాస్ కావాలా మేం కావాలా తేల్చుకోండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి, రెండు సార్లు, పదిసార్లు రోజు అదే చెప్తుంటే ఏం చేస్తారు సార్?
హ్మ్. అవును. కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో. అవును. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అంటే duvvada srinivas గారు, duvvada srinivas ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరు. సస్పెన్షన్‌లో ఉన్నారు. ధర్మాన బ్రదర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మీ రాజకీయ శూన్యతకు కారణమైన భార్య వాణి, ఆమె ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మీరు సొంత పార్టీలో ఉన్న ప్రత్యర్థులుగా భా- భావిస్తున్న కిల్లి కృపారాణి, పేరాడ తిలక్ వైసీపీలో ఉన్నారు.
కృపారాణి గారు కాంగ్రెస్కి వెళ్ళిపోయారు.
సరే, కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. సరే, ఆ ఆరో గలాటపాటు పేరాడ తిలక్. ఎంతమంది ఉన్నప్పుడు మళ్ళీ duvvada srinivas అడుగు పెట్టగలరా వైసీపీలో? వాళ్ళతో కలిసి రాజకీయం చేయగలరా?
నేను ఇండిపెండెంట్గా.
వాళ్ళు మిమ్మల్ని రాజకీయంగా మీకు సహకరిస్తారా?
<laughs> వాళ్ళు ఎప్పుడు నాకు సహకరించారు?
హ్మ్.
ఎప్పుడు నాకు ఈ ధర్మాన ప్రసాద్ సహకరించాడు?
ఓకే.
ఎప్పుడు కృష్ణదాస్ సహకరించాడు?
హ్మ్.
ఎప్పుడు మా ఇంట్లో సహకరించారు?
హ్మ్.
ప్రతి ఎన్నికకి ఉన్న గొడవలే కదా ఇది.
హ్మ్.
మరి మూడు వేలతో ఎందుకు duvvada srinivas పోతాడు?
ఓకే.
ప్రతి ఎన్నికలు మీరు ఎన్ని ఎన్నికల్లో duvvada srinivas ఐదు ఎన్నికల్లో ఓడిపోయాడు అంటారే, ప్రతి ఎన్నిక మార్జిన్ తప్పించుకోండి, నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మార్జిన్తో అంత మార్జిన్ని వాళ్ళకి తెచ్చి నేను అంత తక్కువ ఓట్లతో ఎలా ఓడిపోతున్నాను?
హ్మ్. <coughs> హ్మ్.
ఒకటి ఇంటి పోరు, ఒకటి సొంత పార్టీ, రెండు సొంత పార్టీ పోరు, ఈ ప్రతిపక్షాన్ని ఎలాగూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇన్ని వ్యవ ఇన్ని ఇష్యూస్ మధ్య నేను నలిగిపోయి యుద్ధం చేశానే తప్ప ఇప్పుడు నేను పర్స హ్యాపీగా ఉన్నాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇండిపెండెంట్, ఫ్రీ బర్డ్.
హ్మ్. హ్మ్.